Hello friends, welcome back to our channel. మాటల్లో చెప్పలేని అనేక విషయాలను ఫోటోలు స్పష్టంగా చెప్తాయి. అనేక సమస్యలను తెలియజేసే ఫోటోలు అందరినీ ఆలోచించేలా చేస్తాయి. ఇక తాజాగా బుర్కా ధరించిన ఒక మహిళ Swiggy బ్యాగ్తో రోడ్డుపై నడుచుకుంటూ వెళుతున్న ఫోటో ఆమె జీవితాన్ని మార్చేసింది. ఇంతకీ ఆ మహిళ ఎవరు, అసలు ఆమె కథ కమామిషు ఏంటో ఇప్పుడు చూద్దాం. బుర్కా ధరించి వెనుక Swiggy bag తగిలించుకుని రోడ్డుపై నడుచుకుంటూ వెళుతున్న ఒక ముస్లిం మహిళకు సంబంధించిన ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఫోటో అప్లోడ్ అయిన కొన్ని గంటల్లోనే వైరల్గా మారిన ఈ ఫోటో ముస్లిం కమ్యూనిటీలో మూస పద్ధతులను విచ్ఛిన్నం చేయడానికి సాహసం చేస్తున్న ఓ మహిళగా ఆమెను ప్రశంసించడం ప్రారంభించారు. అయితే ఆ ఫోటో వెనుక నుంచి తీయబడి ఉన్న కారణంగా సదరు మహిళ ఎవరు, ఏంటి అన్నది గుర్తించలేకపోయారు. అయితే ఫైనల్గా ఆ మహిళ 40 ఏళ్ల రిజ్వానా అని, ఆమె Swiggy food delivery agent కాదని తేలింది. ఆమె ఇళ్లల్లో పనిచేసుకునే పని మనిషిగా తన గురించి తాను చెప్పుకుంది. ఉదయం సాయంత్రం ఇళ్లలో పనిచేస్తూ 1500 రూపాయలు సంపాదించుకునే తాను మధ్యాహ్న సమయంలో చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ ఉంటానని, డిస్పోజల్ గ్లాసులు, దుస్తులు విక్రయిస్తానని వెల్లడించింది. ఆ ఆదాయంతో తాను తన జీవితాన్ని ముందుకు నడిపిస్తున్నానని రిజ్వానా పేర్కొంది. నలుగురు పిల్లల తల్లి అయిన రిజ్వానా లక్నోలోని జనతా నగర్ కాలనీలో ఒకే గదిలో నివసిస్తోంది. 23 ఏళ్ల క్రితం భర్త ఆమెను వదిలి వెళ్లిపోయాడు. దాంతో ఆమె అప్పటి నుంచి తన జీవితాన్ని ఇళ్లల్లో పని చేసుకుంటూ కొనసాగిస్తున్నానని పేర్కొంది. ప్రతిరోజు దాదాపు 20 నుంచి 25 కిలోమీటర్ల మేర నడిచి తాను తన వ్యాపారాన్ని కొనసాగిస్తున్నట్లు వెల్లడించింది. అయితే తాను తన బిజినెస్ కోసం 50 రూపాయలకు ఈ బ్యాగ్ కొనుగోలు చేశానని పేర్కొంది. తాను Swiggy కోసం పనిచేయడం లేదని, ఒకవేళ అవకాశం ఇస్తే పనిచేస్తానని పేర్కొంది. ఇందులో సమస్య ఏంటంటే తన వద్ద ఎటువంటి రవాణా సౌకర్యాలు లేవని ఆమె వెల్లడించింది. రిజ్వానా పరిస్థితి తెలుసుకునే చాలామంది ఆమెకు సహాయం చేయడానికి ముందుకు వచ్చారు. ఆమె బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ తెలుసుకుని రిజ్వానాకు ఆర్థికంగా మద్దతు ఇస్తున్నారు. మొత్తానికి రిజ్వానాను వెనుక నుండి తీసిన ఒక ఫోటో ప్రస్తుతం ఆమె జీవితాన్నే మార్చేసింది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.